విశాఖ జిల్లా గాజువాక కనితి రోడ్డులో గల నూకాంబిక అమ్మవారి దేవాలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నూకాంబిక అమ్మవారి మహోత్సవాలు ప్రతి ఏడాది ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా భక్తుల సహకారంతో అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు నిర్వహించామని తెలిపారు. ఈ రోజు ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సంరాధన ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు.
కణితి రోడ్డు ఇందిరా కాలనీ నూకాంబిక పండుగ సందర్భంగా మేము కమిటీ వారి సభ్యులు అందరం పండుగ చేస్తున్నాము. గతంలో 25-30 ఏళ్ళుగా పండుగ సాగుతూనే ఉంది. కానీ కుర్రోళ్ళు అయ్యమ్మ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒక 6 సంవత్సరాలు కమిటీ వేసాము. సంవత్సరం సంవత్సరంగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ అమ్మగారి పండుగ మంచి డెవలప్ అవుతుంది. ఈ రోజు నేను గుడికి జాగా సత్యనారాయణ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నా కరీనాథ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. కుర్రోళ్ళు కూడా కారుకొండరావు కానీ, ఈ భద్రరావు కానీ, దేవుడి బాబు కానీ, లైటింగ్ ఎక్సలెంట్గా సహకరించిన పువ్వుల ప్రసాద్ కానీ, పదాలుగా కూడా ప్రతి దానికి కూడా పువ్వుల ప్రసాద్ కూడా బాగా సహకరించారు. హరీష్, సాయి, కుర్రోళ్ళ పేర్లు ఇంటి పేర్లు కూడా ముందు తెలియదు కానీ చాలా చక్కగా సహకరించారు. అలాగే కనుకోట ఫ్రూట్స్ మార్కెట్ వారు కానీ, వర్తక సంఘం కనుకోట వర్తక సంఘం వాళ్ళు కానీ, ఫ్రూట్స్ మార్కెట్ ప్రెసిడెంట్ కర్రీ నాగేశ్వరరావు గారు కానీ, మన కనుకోట వర్తక సంఘం కళ్ళ గుప్తా గారు కానీ, పోస వెంకటేష్ గారు కానీ, వర్తక సంఘం సాహుకారులు అందరూ ఈ పండుగకి ప్రతి పండుగకి అనుకూలంగా మాకు అనుకూలంగా వాళ్ళు సహాయ సహకారం అందిస్తున్నారు. అలాగే మన ఈడేవారు వారు వచ్చారు, మాకు బాగా సహకరించారు. ఎలక్ట్రికల్ వాళ్ళు కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అందరూ బాగా సహకరించారు. కుర్రోళ్ళు అయితే రాను రాను పట్టుదలగా పనిచేస్తున్నారు. పట్టుదలతో పండగ ఊరి గ్రామకంతో మన గాజువాక కణితి రోడ్డు మార్కెట్ ఏరియాలో రోడ్డు నానుకొని ఉందంటే గ్రామదాటి ఈ రోజు మంచి డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో కుర్రోళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అందు గురించి పండుగ చాలా రంగరంగ వైభవంగా ఎన్నడూ జరిగింది. ఈ రోజు ఈ సంవత్సరం 4 ప్రోగ్రాలు, ఒక డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రాం కూడా పెట్టించి గ్రాండ్ గా పనిచేసాము. నేనే జోగా సత్యనారాయణ.
చేసినటువంటి శ్రీ నూకాంబిక అమ్మవారి పండగ మహోత్సవ సందర్భంగా ఈ రోజు అమ్మవారి ఆలయం వద్ద భారీ ఎత్తున పెద్దల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యి పోయిన శనివారం నుంచి రేపు ఆదివారం వరకు జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు అమ్మని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది మీ ఆశీస్సులు మాకు ఇస్తారని మరీ మరీ కోరుతున్నాం. మా యొక్క అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా, అలాగే ప్రెసిడెంట్ గారు, గుడి ప్రెసిడెంట్ జోగా సత్యనారాయణ గారికి, వైస్ ప్రెసిడెంట్ కరీ నేతాజీ గారికి, అలాగే సెక్రటరీకి, అలాగే క్యాషియర్లకి, అలాగే కార్యవర్గ సభ్యులకు, మహిళలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలు, అలాగే ఆ నూకాంబిక అమ్మవారు మాకు ఎల్లవేళ చల్లగా చూడాలని, అలాగే అందరికీ కూడా చల్లగా చూడాలి, ఇంద్రాకులు క్షేమంగా ఉండాలి, మేము దానిలో మేము ఉండాలని మేము కోరుకుంటూ మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కూడా మా శిరస్సు నమస్కరించుకుంటున్నాం. అలాగే పోలీసు వారికి, అలాగే వర్తక సంఘం వారికి, మెయిన్ రోడ్ కళాశాలు కానీ కంట్రోల్ కళాశాలు కానీ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు నమస్కరించి సెలవు తీసుకున్నాను. Thank you very much. Awas, నా పేరు ఆవాస్.
అందరికీ నమస్కారం. నా పేరు దేవివర ప్రసాద్. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయ కమిటీ సభ్యునైన నేను, ఈ యొక్క కమిటీ సభ్యునైన నేను ఒక 6 సంవత్సరాలుగా ఈ కమిటీలో ఉన్నాను. గత 30 సంవత్సరాలు పెట్టి ఈ గుడి యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. ఈ యొక్క గుడి పండగ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం గోవా సత్యనారాయణ ప్రెసిడెంట్ గారు, కరి నేతాజీ వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగే క్యాషియర్లు, సెక్రటరీలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పండగ కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించారు. అలాగే కణితి రోడ్డు మార్కెట్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారి పండగకి బాగా మాకు సపోర్ట్ చేశారు. ఈ రోజు అనుసంధాన కార్యక్రమానికి కూడా అందరూ కూడా బాగా మాకు సపోర్ట్ చేశారు. అలాగే మీడియా వారికి, అలాగే పోలీస్ వారికి కూడా మా కమిటీ మెంబర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ ఇలా జరగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంబిక అమ్మవారి మహోత్సవ శుభాకాంక్షలు. భక్తకోటి మహాశయులందరూ కూడా శ్రీ విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మరి యొక్క కంతిరూట్లో వేయించేస్తున్న శ్రీ నూకాంబిక అమ్మవారి మహోత్సవాలు ఇంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయంటే ప్రత్యేక కారణం ఇక్కడ వారి కమిటీ కార్యవర్గం అంటే అందరూ సమైక్యంగా మరి ప్రెసిడెంట్ గారు అనండి, సెక్రటరీ గారు అనండి, ట్రెజరర్ గారు అనండి, మిగతా కార్యవర్గం అనండి, మరి అందరూ కూడా ఒక సమైక్యతతోటి కుల మత రాజకీయాలకు అతీతంగా మరి అందరినీ పిలుచుకొని ఈనాటి కార్యక్రమానికి ముఖ్య కారకులు గాజువాక లా అండ్ ఆర్డర్ సిఐ గారికి కూడా పేర్కొని ధన్యవాదాలు. అంటే గాజువాకలో ఏ కార్యక్రమం జరిగిన నిన్న వ్యక్తి మనలో ఒకరైనా, ఎందుకంటే ప్రజా సేవకులు ఉన్నారు ఆయన. వారికైతే మా నూకాంబిక అమ్మవారి కమిటీ తరపున ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఉద్యోగరీత్యా పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే ఒక సుమారు 10,000 మందికి ఈ రోజు అనుసంధాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. నూకాంబిక అమ్మవారి కమిటీ మీరు చూస్తూనే ఉన్నారు, దినదిన అభివృద్ధి చెందుతుంది. కోరుకుని నెరవేర్చే తల్లి శ్రీ నూకాంబిక అమ్మవారు. సుమారు 5-6 స్టేజ్ ప్రోగ్రాంలు, సారి ఊరేగింపు, కోలాటాలు, ఈ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ కాదు, మరి 27వ తారీఖున మొదలుకొని ఈ రోజు వరకు కూడా నిర్విరామంగా ప్రతిరోజు కూడా ఆగమాన శాస్త్ర ప్రకారం ఆత్మ కార్యక్రమాలు తలపెట్టారు. అలాగే మీడియా వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ రోజు ఇంత ప్రజాదరణ పొందుతుందంటే క్రెడిట్ గోస్ టు మీడియా. ఎందుకంటే పలానా గాజువాకలో కనితి రోడ్లో నూకాంబిక అమ్మవారు ఉన్నారు, ఆ దేవాలయాన్ని అమ్మవారిని దర్శించుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, గృహం లేని వారికి గృహము, ఇవన్నీ కూడా జరుగుతాయి నమ్మకమైన దేవాలయం కాబట్టి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.